హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి 245 గజాల పెద్ద ఇల్లు సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ రేటుకి. రెండు రోడ్ల కార్నర్ బిల్డింగు, రెండు వైపులా రోడ్లు కూడా పెద్ద రోడ్లు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇంటి లోపలే కార్ పార్కింగ్ ఉంది. ఇంటి చుట్టూ కూడా అంతా రెసిడెన్షియల్ జోను, చాలా క్లాస్గా ఉండే నీట్గా ఉండే డీసెంట్ ఏరియా అనమాట. కొలతల పరంగా కూడా చాలా బాగుందండి. సుమారుగా మనకి 43 51 కొలతల్లో ఉండే 245 గజాల ఈస్ట్ సౌత్ కార్నర్ బిల్డింగ్ అండి. సో చూస్తున్నారు కదా, ఇంటి లోపలే మన కార్ పార్కింగ్ ఉంది. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఉంది. చుట్టూ సెట్ బ్యాక్సెస్ అయితే ఉన్నాయండి. సో ఎక్కడా కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా బాగుందండి. ల్యాండ్ కాస్ట్ కింద సేల్కి వచ్చింది. మొత్తం 245 గజాల ఉండే ఈ బిల్డింగు మనకి బ్యాంక్ ఆక్షన్లో 1,15,00,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. విజయవాడ బందర్ రోడ్డుకి దగ్గరగా ఉండే పోరంకి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో బిల్డింగ్ పరంగా అంతా స్ట్రక్చర్ పరంగా స్ట్రాంగ్గానే ఉందండి, ఓల్డ్ బిల్డింగే. సో మనకి ఈ బిల్డింగ్ ఉండడానికి బాగానే ఉంటుంది. చిన్న చిన్న మైనర్ వర్క్లు ఉన్నాయి, అవన్నీ కూడా చేయించుకొని ఇందులో ఉండొచ్చండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మేము ఓన్లీ ఈ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ, గుంటూరు చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ని కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ప్రైవేట్ ఫైనాన్స్ కావాలన్నా, బిజినెస్ లోన్ కావాలన్నా, సెక్యూర్ లోను, అన్సెక్యూర్ లోను, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే యాడ్ నెంబర్ తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. Okay, thank you.